Hi friends, welcome to my channel mee andari aadapaduchu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ Ugadhi vlog అయితే షేర్ చేస్తున్నానండి. పండగలంటే ముందు రోజే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ఉంచుకుంటాం కదండి. అలాగే ముందు రోజే అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా చిమ్మేసుకొని గడప ముందు, తులసమ్మ ముందు, ఇంటి ముందు కూడా ముగ్గు వేసేసుకొని వచ్చేసానండి. ఇక తర్వాత ఇదిగోండి, నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా స్నానాలు చేసామని చెప్పాను. ఎందుకంటే అన్ని పనులు ఒక్కరివే చేసుకోవడం అంటే అవ్వదు కదండి. ఇదిగోండి, వేప పువ్వు నుంచి ఆ రేకలను విడదీస్తున్నాడు అనమాట మా చిన్నోడు. వేప పువ్వుని ఆ రేకలు తీయకుండా అలాగా కనుక వేసేసామనుకోండి, చేదు ఎక్కువగా అనిపిస్తుందండి. ఆ రేకలను కనుక తుంచి వేస్తే అంత చేదుగా అనిపించదనమాట. మా పిల్లలిద్దరు కూడా అలాగే వేయమంటారు. అయితే నువ్వే తీయరా అని చెప్పేసి వాడికి అప్పచెప్పాను అనమాట ఆ పని. ఇదిగోండి, నేను టెర్రస్ పైకి వెళ్ళి పువ్వులు అయితే కోసుకొచ్చాను. ఇంకా పూజ సామాన్లు అవి ముందు రోజు క్లీన్ చేయలేదండి, ఆ వేళ నీట్గా క్లీన్ చేసుకున్నాను. దేవుడికి నైవేద్యంగా పరమాన్నం అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా తర్వాత ఉగాది పచ్చడి ఒకటే చేశానండి. పులిహోర గారెలు వేద్దాం అనుకున్నాను, కానీ నీరసంగా అనిపించి ఇంకా వేళ ఏం చేయలేకపోయాను. ఇంకా ఆ వేళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సింపుల్గా సేమియా ఉప్మా అయితే చేసేసానండి. ఇంకా ఉగాది పచ్చడి ప్రిపరేషన్ అనమాట. కొత్త చింతపండు నానబెట్టి ఉంచానండి. తర్వాత ఇదిగోండి మామిడికాయ, వెనకాతల మా నైబర్స్ వాళ్ళ చెట్టు ఉందండి, ఆ చెట్టుదేనమాట. తర్వాత ఇదిగోండి చిన్నోడు ఒలిచిన వేప పువ్వు రేకలు. ఉగాది పచ్చడి కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేస్తానండి, కాస్త చిక్కగా చేస్తానన్నమాట. ముందైతే ఇదిగోండి కొత్త చింతపండు నుంచి రసాన్ని అయితే తీస్తున్నాను. కాస్త చిక్కగా తీస్తానండి, మరీ పలచగా అయితే తీయను. అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా ఉగాది పచ్చడి అయితే చేయరండి, వాళ్ళకి ఆనవాయి లేదంట. అందుకని నాకైతే ఉగాది పచ్చడి ఎలా చేయాలో కూడా తెలిసేది కాదు. పెళ్ళి కాకముందు అయితే ఇంకా గుడికి వెళ్తాం కదండి ఉగాది అంటే, అప్పుడు పంతులు గారు పెడితే తినేవాళ్ళం అంతే. ఇక నా పెళ్ళయిన తర్వాత అత్తయ్య చేయడం చూసేదానండి. అత్తయ్య వాళ్ళు చేస్తారు ఉగాది, అది బాగా చేస్తారనమాట. కొత్త కుండ తెప్పించి అందులో కలిపేవారు. ఇదిగోండి చింతపండు రసాన్ని ఇలా చిక్కగా తీసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడినంత బెల్లం అయితే తురిమేసి వేసుకున్నానండి. అది కరుగుతూ ఉంటుంది. ఈలోపు పరమాన్నంలో రైస్ కూడా ఉడికిపోయింది, అందులో కూడా బెల్లం వేసేసాను. ఇక ఉప్మా కూడా రెడీ అయిపోతుందండి. ఉప్మా కూడా ఇప్పుడే చేసేస్తున్నానండి, ఎందుకంటే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా, అందుకని. ఇదిగోండి బెల్లం వేసి కలిపేసిన తర్వాత మామిడికాయని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట.
అప్పుడే మా హస్బెండ్ మా పిల్లలిద్దరినీ తీసుకుని తంగేడులో కొత్తగా దుర్గమ్మ గుడి కట్టారండి, చాలా బాగుంది. అక్కడికైతే వెళ్ళారనమాట. నేను ఆ వేళ అయితే వెళ్ళలేదండి, నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా తర్వాత వస్తానులే అని చెప్పాను. ఇంకా అందుకని ముగ్గురు కలిసి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళకి అన్నీ సర్దేసి ఇచ్చేసాను. వెళ్ళేది దుర్గమ్మ గుడికి కాబట్టి పసుపు, కుంకుమ, అగరబత్తి, కర్పూరం, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా పెట్టేసి ఇచ్చేసానండి. వాళ్ళైతే బయలుదేరి వెళ్ళారు. ఇంకా నేను ఇంట్లో పనులు చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం కాబట్టి ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేసాను, వేపపువ్వు వేసాను, కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసేసి మొత్తం కలిపేశానండి. ఇక లాస్ట్లో కొంచెం పుట్నాలు కూడా వేసాను. ఇంకా పచ్చళ్ళు చాలానే వేస్తారండి, చెరుకు ముక్కలు, కొబ్బరి ముక్కలు, తర్వాత అరటిపండు కూడా వేస్తారండి. నేనైతే అదేమీ వేయలేదు, సింపుల్గా చేసేసాను అనమాట. మా లక్కీ వాళ్ళు గుడికి వెళ్ళారని చెప్పాను కదండి, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అరటిపండు కూడా కలిపారనమాట పచ్చళ్ళలో. ఇంకా తర్వాత నేను ఇదిగోండి పూజ అయితే ఇలా చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. పచ్చడి తయారు చేసేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసేస్తాను కదండి. హారతి ఇచ్చిన తర్వాత మా హస్బెండ్ అందరికీ ఒక్కొక్క స్పూన్ పెడతారనమాట. ఉదయాన్నే ఇంటి ముందు కూడా ఇలాగ గడపకి పసుపు కుంకుమ రాసుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. ఆ వేళ ఎండ బాగుందండి. ఇక ఆ వేళ వంట వచ్చేసి చారు పెట్టి బెండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇంక ఇవన్నీ చేసేసరికి నీరసం వస్తే ఇదిగోండి పుచ్చకాయ కట్ చేసుకుని తిన్నానమాట. ఇక ఇక్కడైతే ఈజీగా చేసేసుకునే కేక్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఇందులో ఎగ్ వాడలేదండి, బీటర్ కూడా యూజ్ చేయలేదు. అసలు మనం చేయి పెట్టి కలిపే పనే లేదు, అంతా మిక్సీ జార్లోనే ప్రాసెస్ అండి. చూడండి నేను చూపిస్తాను. కేక్ కూడా చూడండి ఎంత ప్లఫీగా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందు
కేక్ బేక్ చేసుకోవడానికి ఏదైనా ఒక మందంగా ఉన్న గిన్నె
స్టవ్ మీద పెట్టి దాంట్లో ఒక స్టాండ్ ఉంచి మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలండి. మనం ఈ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసుకునే టైంకి ఆ గిన్నె ప్రీహీట్ అయిపోయి ఉంటుందన్నమాట.
కేక్ బేక్ చేసుకునే గిన్నెను మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ చేస్తున్నాను.
ఇక మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ పంచదార తీసుకొని పౌడర్ చేసుకున్నానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. షుగర్ని పౌడర్గా చేసుకున్న తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకున్నాను, అలాగే పావు కప్పు పెరుగు వేసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు ఒక 2 మినిట్స్ అయినా కనీసం బ్లెండ్ చేసుకోవాలి. చూడండి ఇలా క్రీమీ టెక్స్చర్లో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నిండుగా జల్లించిన మైదాపిండి అయితే వేసుకోవాలండి. మైదాపిండి జల్లించి వేసుకుంటే కేక్ సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇందులోనే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకుంటేనే కేక్ ప్లఫీగా వస్తుంది.
ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ కూడా వేసానండి. లేదంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు.
ఇవన్నీ వేసుకున్న తర్వాత చూడండి బ్యాటర్ని ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఒక 2 మినిట్స్ మరలా బ్లెండ్ చేసుకోవాలి.
చూడండి, కేక్ బ్యాటర్ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకునే గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం మైదా పిండి వేసుకుని ఆ గిన్నె అంతా డస్ట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కేక్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. లేదంటే కేక్ గిన్నెకి అతుక్కుపోతుందండి, సరిగ్గా రిమూవ్ అవ్వదు, కరెక్ట్ షేప్లో రాదు కూడా. ఇదిగోండి, కేక్ తయారు చేసుకునే గిన్నెని ఇలా రెడీ చేసేసి ఉంచుకోవాలండి. గిన్నె అంతా ఇలా డస్ట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా మైదా పిండి ఏమన్నా ఉంటే అది తీసేయాలి. ఇప్పుడు బ్లెండ్ చేసుకున్న బ్యాటర్ని మొత్తం కూడా ఈ గిన్నెలో వేసేసుకుని ఒక్కసారి ట్యాప్ చేసుకుని ముందే ప్రీ హీట్ చేసుకున్నాను చూడండి, గిన్నెలో పెట్టేసి కనీసం ఒక 30 నుంచి 35 నిమిషాలు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. కేక్ బ్యాటర్ వేసేసిన తర్వాత గిన్నెను ఒక్కసారి ట్యాప్ చేసుకుంటే ఎయిర్ గ్యాప్స్ అన్నీ పోయి గిన్నెలో కేక్ బ్యాటర్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు కేక్ గిన్నెను ప్రీహీట్ చేసిన గిన్నెలో పెట్టేసి ముందు కేక్ బేక్ చేసుకునే గిన్నెను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ప్రీహీట్ చేసుకున్నాను కాబట్టి ఆ ఫ్లేమ్లోనే కేక్ని కూడా బేక్ చేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా బేక్ అవుతుందండి కేక్. ఇదిగోండి చూడండి, మధ్యలో తీసి చూపించానా, ఇలా చక్కగా పొంగుతుందనమాట. ఇంకా తర్వాత చూడండి, కేక్ రెడీ అయిపోయింది. ఒక్క 30 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి, రెడీ అయిపోతుంది. ఒక చాక్ పెట్టి కనుక గుచ్చి చూస్తే చాక్ ఎక్కడ అంటుకోకుండా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు అనమాట. ఇక కేక్ రెడీ అయిపోయిన తర్వాత ఆ గిన్నెలో ఉంచకూడదండి, తీసి బయట పెట్టేసుకోవాలి. లేదంటే కేక్ అడుగున మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. బయటకు తీసిన తర్వాత ఏదైనా ఒక కర్చీఫ్ని తడిపి కేక్ పైన అలా వేసేస్తే కేక్ పై లేయర్ డ్రై అయిపోకుండా ఉంటుందండి. ఇదిగోండి, కేక్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక్కసారి చాక్తో ఆ ఎడ్జెస్ లూజ్ చేసేసి ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి కేక్ అయితే. గిన్నె ఒకసారి ట్యాప్ చేస్తే చాలండి, ఈజీగా వచ్చేస్తుంది కేక్. చూడండి, చాలా సాఫ్ట్గా ప్లఫీగా ఎంత బాగా వచ్చిందో అసలు. చూడండి, కేక్ కట్ చేసి చూపిస్తాను, చాలా ప్లఫీగా వచ్చిందండి. పీసెస్గా కూడా చేసి చూపిస్తాను చూడండి. బయట నుంచి తెప్పించే పని లేకుండా ఇంట్లోనే ఇలా చక్కగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. 1-2 సార్లు చేసేసుకుంటే ఇంట్లోనే తర్వాత మనకే అలవాటు అయిపోతుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్తో కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తానండి. కేక్ని పీసెస్గా చేస్తున్నాను చూడండి, చాలా ప్లఫీగా ఉన్నాయి కదా. బేక్ చేయడానికి ఓవెన్ కూడా అవసరం లేదండి, మన ఇంట్లో ఉన్న గిన్నెలతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. 1-2 సార్లు మనం చేసామనుకోండి, ఏ గిన్నెల్లో కేక్ బాగా వస్తుందో మనకి అలవాటు అయిపోతుంది. ఇక తర్వాత మనమే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రకరకాల కేక్స్ తయారు చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చేసింది వెనీలా ఫ్లేవర్తో ఉన్న ఎగ్లెస్ కేక్. ఇక మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, fridge లో పెడితే తులసి కొమ్మలు నల్లగా అయిపోతున్నాయని చెప్పేసి. మనం యాక్చువల్గా శుక్రవారం, మంగళవారం, అలాగే ఆదివారం, తర్వాత పౌర్ణమి అమావాస్య రోజుల్లో తులసి కొమ్మలు కొయ్యకూడదు కదండి. నేనైతే రోజు కూడా అమ్మవారికి తులసి కొమ్మ పెడతానండి. అందుకని చెప్పేసి ఒకవేళ కొయ్యకూడని రోజు ఏదైనా ఉంది అంటే ఆ ముందు రోజు ఉదయం పూజ చేసేటప్పుడు పువ్వులు కోస్తాను చూడండి, అప్పుడే తులసి కొమ్మలు కూడా కోసేసుకుని ఒక కవర్లో వేసేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే తులసి కొమ్మలు సాయంత్రం పూటలు కూడా కొయ్యకూడదు, అందుకని ఉదయమే కోసేస్తాను.
నేను ముందు చూపించాను చూడండి కొన్ని తులసి కొమ్మలు మాత్రమే. అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టి 5 డేస్ అయిందండి. 5 డేస్ అయినా కానీ అవి నల్లగా అవ్వలేదు, కాకపోతే కొంచెం వాడిపోయినట్లుగా అయ్యాయి కదా. ఇక్కడ చూపించేవైతే నేను ముందు రోజు పెట్టానండి. చూడండి తర్వాత రోజు కూడా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈసారి నుంచి మీరు కూడా అలాగే చేయండి. తడి లేకుండా తులసి కొమ్మల్ని చూసుకొని కవర్లో పెట్టి గట్టిగా ముడి వేసేసి 8 కంటైనర్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మరుసటి రోజు పూజకి కూడా చూడండి ఇంత గ్రీనిష్గా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. Okay my dear family members, తప్పకుండా ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో వెంటనే చూడగలుగుతారు. Okay my dear family members, ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మరి నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.